నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు భారత జాతిపిత మహాత్మా గాంధీ చూపిన శాంతి సామరస్యం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చని తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హబీబ్ లాలా, కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని గాంధీ చౌక్ లో విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గాంధీ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాల్సిన అవసరం ఉందన్నారు. గాంధీజీ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారని వారి సేవలను కొనియాడారు. పట్టణంలో స్వచ్ఛత, పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. పట్టణాలలో, గ్రామాలలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మొక్కలు విరివిగా నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, తాండూరు వ్యవసాయ market committee chairman Balareddy, councillor Prabhakar Goud, working president Vadde Srinivas, Congress నేతలు సర్దార్ ఖాన్, మల్లన్న, ఇక్బాల్, జలాల్, సయీద్, లింగదలి, రవికుమార్, బస్వరాజ్, అబ్దుల్ మతీన్, ఖాజా రియాజ్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
परिमाण को सबके शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ। खुदा हाफिज़।
కాబట్టి ఆయన ఆశయబాటలో మేము నడుస్తామని తెలియజేస్తూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
మహాత్మా గాంధీ ఏదైతే మహిళలు ఒంటరిగా వెళ్ళినప్పుడే మనం స్వాతంత్రం వచ్చినాడు. ఈరోజు అర్ధరాత్రి ఏదైతే మహిళలు ఒంటరిగా వెళ్తే అలాంటి హత్యలు, ఆత్మ హత్యలు, మరి మానభంగాలు, మరి ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. మరి ఇలాంటి అరికట్టాలంటే మళ్ళీ ఆ మహాత్ముడు పుట్టాలి. ఆ మహాత్ముడు రూపంలో రేవంత్ రెడ్డి గారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో పుట్టి
స్వాతంత్రం తేవడంలో ప్రథముడుగా ముందుండి ఏకతాటిపైన ప్రజలను నడిపినందుకు అందుకే అతన్ని మన జాతి పితగా స్మరించుకుంటూ అక్టోబర్ రెండున మనం గాంధీ జయంతి జరుపుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
आज एक सौ पचपनवें जयंती जो कि गांधी जयंती का मौका, खुशी का मौका है। इस मौके पर दो अक्टूबर अठारह सौ उनहत्तर जन्म हुआ और गांधी जी के बारे में अभी सब बताए हैं। कोई ऐसी चीज़ नहीं है कि कोई छुपा सकते। मैं आप लोगों से ज़्यादा टाइम नहीं लेते हुए एक ही एक बात कहूँगा, जो गांधी जी ने किया है उस मार्ग पर चले, पीस, अहिंसा और जो उन्होंने किया है उनके मार्ग पर चले तो इंडिया जो है ना बहुत ही तरक्की करेगा। जय हिंद, जय कांग्रेस।
నియోజకవర్గ ప్రజలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మండలాల నుంచి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా నేను పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మనం ఎప్పుడైనా సరే వారి అడుగుజాడల్లో నడుస్తూ దేశ పౌరులందరూ ఏ రోజైతే వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటామో, దేశం ఈ రోజు మనం ఇంత ప్రశాంతంగా బ్రతుకుతున్నామంటే వారి చలవే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, దీన్ని మనం ఎంతైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గ్రూప్ ఫోటో లేని అందరూ సబ్.
మరొకసారి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి.
अरे क्या गाड़ी लगी यहाँ की।
రావాలి.
మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి.